శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం విశదీకరించుకుందామండి. ఈ రోజున ప్రతి మనిషికి ఈ రోజుల్లో వెలకట్టలేని సంపదలు ఏమిటి అని ప్రశ్నిస్తే ప్రతి మనిషి సెర్చ్ లైట్ పెట్టి నిరంతరం వెతుక్కుండేది రెండే రెండు విషయాల గురించి. ఒకటి మనశ్శాంతి, అది చాలా ముఖ్యం. 60+, 50+ దాటిన వాళ్ళు ఈ మనశ్శాంతి అనే సంపద ఎక్కడ దొరుకుతుందా, ఎక్కడ దొరుకుతుందా, ఏ కొండ కోణంలో దొరుకుతుందా, ఏ జల ప్రవాహాల్లో దొరుకుతుందా, ఏ పుణ్య క్షేత్రాల్లో దొరుకుతుందా, ఏ దేవుడి దగ్గర దొరుకుతుందా, ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అని తెగ వెతికేస్తున్నారు. రెండోది సంతృప్తి. ఈ సంతృప్తి అనేటువంటిది వెతికే వాళ్ళు ఎవరంటే బాగా కోట్లు గడిస్తూ అక్రమ మార్గానైనా సరే సక్రమ మార్గాన కోట్లు రావనుకోండి, కోట్లు గడిస్తూ ఆస్తులు కూడగట్టుకుంటూ తర్వాత అలాగే ఇళ్ల మీద ఇళ్ళు కట్టేసుకుంటూ కార్ల మీద కార్లు కొనేసుకుంటూ విపరీతమైన సంపాదన, ఇంటిల్లి పాది విపరీతమైన సంపాదనతో ఉన్న రోజుకి 1 కోటి రూపాయలు లాభం చూసేవాళ్ళు కూడా ఉంటారు ఈ రోజుల్లో. ఎంతున్నా ఇంకా తృప్తి ఉండదు, సంతృప్తి ఉండదు. తృప్తి అనేది ఒకే ఒక చోట దొరుకుతుంది. ఎక్కడో తెలుసా అండి? భోజనం దగ్గర. మనం మంచి ఆకలిగా ఉన్నప్పుడు భోజనం చేస్తుంటే వడ్డిస్తున్న వాళ్ళ తీరును బట్టి ఇంకా వేయి, ఇంకా వేయి అంటాం. ఎంతవరకు? తృప్తిగా కడుపు నిండేంత వరకు, గొంతు దాకా వచ్చేంత వరకు. ఇంకా వడ్డన చేస్తుంటే ఇక చాలు బాబోయ్ అని అనిపించేది, ఇక చాలు అని అనిపించేది కేవలం తిండి దగ్గరే. సో ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. ఈ రెండింటిని మనం సంపాదించుకోవాలన్న ప్రతి క్షణం కూడా అఖండమైన ఆనందాన్ని అనుభవిస్తారు ఒకవేళ దొరికితే గనక. అందుకనే చాలామంది చూడండి, 100కి 10% మందినైనా చూస్తాం మనం.
కోట్ల రూపాయలు గడించి ఉంటారు. మరి ఆస్తిపాస్తులకి కొదవ ఉండదు, ఏమీ ఉండదు. అలాంటి వాళ్ళు మనశ్శాంతి కావాలి అని మనశ్శాంతి కోసం వెతుకులాటలో ఆధ్యాత్మిక ప్రవచనాలు వినటం కానీ, గుళ్ళోకి వెళ్ళి కూర్చోవటం కానీ, సేవా కార్యక్రమాల్లో పాల్గొనటం కానీ, మంచి వినటం కానీ, మంచి చేయటం కానీ చేస్తుంటారు. అఖండమైన ఆనందం వస్తుంది అలాంటి వాళ్ళకి. నిజం చెప్పాలంటే సంపాదించుకోవడానికి కష్టపడక్కర్లేదండి, ఎంతో ఆనందంగా కూడా సంపాదించుకోవచ్చు. మనకి సంతృప్తి కలిగించే విధంగా, మన కుటుంబం సాగిపోయే విధంగా, మన తదనంతరం కూడా మన పిల్లలు కూర్చొని తినేంత వరకు సంపాదించండి. మనవళ్ళు, మనవరాళ్ళు, ముని మనవళ్ళు, ముని మనవరాళ్ళు, వీళ్ళందరి గురించి ఆలోచించకుండా ఎందుకండి? ఓకే మనకి ఓపిక ఉంది, ఓకే మనకి శక్తి ఉంది, ఓకే మనకి ఆలోచనలు ఉన్నాయి, సంపాదించే అవకాశాలు ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి. ఆ సంపాదనలో సగభాగమైనా సరే సేవా కార్యక్రమాలకు వినియోగిద్దాం. అన్నార్తులు ఎంతోమంది ఉన్నారు, పేదలు ఎంతోమంది ఉన్నారు. పిల్లల పెళ్ళిళ్ళు చేసుకోలేక, పిల్లల పెళ్ళి చేయడానికి సామర్థ్యం లేక, పిల్లల పెళ్ళిళ్ళు చేయకుండా ఇంట్లో పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్లకు కళ్యాణం చేయించండి, అలాంటి వాళ్లకు మంగళసూత్రాలు ఇవ్వండి, అలాంటి వాళ్లకు దానికి సంబంధించినంత వరకు ఆ కార్యక్రమం నిమిత్తం ఎంత ఖర్చు అవుతుందో అది చెయ్యండి. దాంట్లో ఎంత తృప్తి ఉంటుంది. పెళ్ళికి వచ్చినటువంటి 200 మందికి భోజనం పెట్టిస్తే మీరు పెళ్లి చేయించిన అన్న ఈయనే మహానుభావుడు, ఈ రోజున ఈ కార్యక్రమం జరిగి ఈ రోజున ఇంతమంది తింటున్నారు అంటే ఈయనే కారణం అంటే వాళ్ళ చేతులెత్తి దండం పెడితే ఆనంద భాష్పాలు కురిపిస్తుంటే అది చూసిన తర్వాత ఇంకా తృప్తి, ఇంకా ఎంత ఆనందంగా ఉంటుంది. అలా ఏమన్నా చేస్తున్నాం మనం? నెక్స్ట్ మన కులదైవం ఇలవేలుపు, ఆ కులదైవం నామస్మరణ చేస్తే చాలు, ఆ వెలకట్టలేని రెండు సంపదలు మనశ్శాంతి, తృప్తి అనేటువంటిది, సంతృప్తి అనేవి మనకి లభిస్తాయి. నామస్మరణ చేద్దాం, భగవన్నామస్మరణ. అంతే తప్ప డబ్బు నామస్మరణ, లేకపోతే కోట్లు గడించే నామస్మరణ, లేకపోతే ఇంకే విధమైన నామస్మరణ కన్నా భగవన్నామస్మరణలో అత్యంత ఆనందం ఉంది, తృప్తి ఉంది. ఆధ్యాత్మికత అనే సరస్సులో నామం అనే రాయి వేస్తే, ఆ శబ్దం చేస్తే ఆ తరంగాలన్నీ కూడా అలా అలా అలలుగా అలలుగా వస్తూ ఉంటాయి. ఎంత ఆనందంగా చూడటానికి మనం కళ్ళకి ఎంత బాగుంటుంది. అది మనసు అనేటువంటి మన నిర్మలమైన సరస్సులో ఆధ్యాత్మిక చింతన, దేవుడికి సంబంధించిన రామనామం, కృష్ణనామం, ఏదైనా సరే అమ్మవారి నామం, ఇలాంటి రామం అనేటువంటి నామం అనేటువంటి రాయిని వేస్తే మన మానస సరోవరంలో అలల తాకిడికి మనసు ఉప్పొంగిపోతుంది. కాదంటారా? ఆలోచించండి ఒకసారి. మనలో ఉత్సాహం వరకలేసేంత వరకు లేదు. యూత్ అంటారా, యూత్ భవిష్యత్ ప్రణాళికలు వేసుకుంటారు. ముఖ్యంగా ఈ రోజున యూత్ కానీ, మరి వాళ్ళని కన్న తల్లిదండ్రులు కానీ పిల్లల ఎదుగుదల తాపత్రయంలో తమ వంతు చేయూతనిస్తూ ఉంటున్నారు తల్లిదండ్రులు. అలాగే పిల్లలు కూడా సంపాదన, తమ పిల్లలకు కూడా మంచి మంచి ఉద్యోగాలు రావాలి, మంచి ఆనందకరమైన లైఫ్ అనుభవించాలని ఆశపడటంలో తప్పు లేదు. అనుబంధం అది ఎంతవరకు ఓపిక ఉన్నంత వరకు. ఎప్పుడైతే శరీరం డస్సిపోయిందో, ఎప్పుడైతే శరీరంలో అవయవాలు పనిచేయటం మానేస్తూ వస్తున్నాయో అప్పుడు తెలుస్తుంది మల్టీ ఆర్గాన్స్ ఫెయిల్యూర్ అవుతూ ఉంటే ఏంటి మనం సాధించింది, ఏంటి మనం చేసింది అని చెప్పి. యూత్గా ఉన్నప్పుడు చురుగ్గా పనిచేసి, అలాగే యూత్గా ఉన్నప్పుడు హీరోయిన్లుగా ఉన్నప్పుడు అద్భుతంగా నటించిన మహానటులు, మహానటీమణులు ఒక వయసు దాటిన తర్వాత వాళ్ళని చూస్తే ఎలా ఉంటుందండి. వాళ్ళ నడక కానీ, వాళ్ళు మాట్లాడే తీరు కానీ వణికిపోతూ అడుగులో అడుగేసుకుంటూ నడుస్తూ, వీళ్ళైనా సూపర్ స్టార్లు, వీళ్ళైనా అద్భుతమైన మల్టీ స్టార్స్, వీళ్ళైనా అందాల నటీమణులు అని మనం అనుకుంటాం. ఆ సినిమాలు చూసి వాళ్ళకే అనిపిస్తుంది, నన్ను యూత్గా ఉన్నప్పుడు మనం చేశాను, 60 ఏళ్ళు వచ్చిన తర్వాత నేను ఎగురుతాను, గంతులేస్తాను, డ్యూయట్లు పాడతాను అనుకుంటే చాలా కష్టం. కొంతమందికే చెల్లుతుంది అది.
అట్లాగే మన కులదైవ నామస్మరణ చేసుకోవాలి, ఆధ్యాత్మిక చింతన పెంచుకోవాలి. ఆధ్యాత్మిక అనే సరస్సులో నామస్మరణ చేస్తే ఆ ఆధ్యాత్మిక తరంగాలు మన మనసును ఆనందపరుస్తాయి, సంతృప్తినిస్తాయి. మనసంతా వ్యాపించి శరీరం అంతా కూడా నిండిపోతూ ఉంటాయండి. మనం ఏ నామాన్నైతే మనం స్మరిస్తున్నామో ఆ దేవుడికి సంబంధించిన రూపాన్ని మన మదిలో నిలుపుతాయి. నామం ఆధ్యాత్మిక శబ్ద తరంగం. ఒక విధంగా చెప్పాలంటే మనకి ఏ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంది, ఏ సబ్జెక్ట్ మీద ఆసక్తి ఉంది, అది కూడా మంచి సబ్జెక్టు. అంతే తప్ప ఎంతసేపు చూసినా మనం old film songs, old films, old film ఆర్టిస్టులు కొంతవరకే చెప్పుకోవాలి. అది తృప్తినివ్వదు. తృప్తినిచ్చేది భగవన్నామ స్మరణ ఒక్కటే. ఆనందం ఉంటుంది దాంట్లో. సొల్లి కబుర్లు చెప్పుకుంటే సొల్లు కబుర్లు ఆనందం ఉండదు కదా. ఆలోచించండి ఒక్కసారి. మనం మాట్లాడుకునే దాంట్లో వేస్ట్ ఎంత ఉంటుందో మనకే తెలుసు. జిహెచ్ఎంసీకి వెళ్ళే వేస్ట్ ఎంతో ఉంది. మనం మాట్లాడుకునే ప్రతి మాట ఉపయోగకరమా అని తూచి మాట్లాడటం కాదు, కానీ మాట్లాడే దాంట్లో సొల్లున్న వాడి గురించి వీడు, వీడి గురించి వాడు, ఇవే కామెంట్స్ ఎక్కువ. వాళ్ళకి వీళ్ళకి పడదు. పెళ్ళిళ్ళకి వెళ్ళినా దేవాలయాలకు వెళ్ళినా ఇదే గొడవ, ఇదే గొడవ, ఇదే గొడవ. దీనివలన చాలా ఎనర్జీ వేస్ట్ చేసుకుంటున్నాం. జరిగిపోయింది, జరిగిపోయిన దాన్ని చింతిస్తూ అదే తలుచుకొని ఇలా జరిగింది అలా జరిగింది అని కూర్చోవటం కన్నా మన ప్రస్తుత పరిస్థితి ఏంటి, మన ఆరోగ్యం ఏంటి, మన స్టేటస్ ఏంటి, ఫైనాన్షియల్ స్టేటస్ అవన్నీ చూసుకొని దాన్ని బట్టి జీవితాన్ని నడిపించేవాళ్ళు గొప్పవాళ్ళు అండి. మనం బెల్లం బెల్లం అంటే బెల్లం రుచి మనకు తెలియదు కదా. అలాగే తేనె తేనె అన్న, పంచదార అనన్నా, రవ్వ లడ్డు అన్న, ఏ పేరు పిలిచినా సరే ఆ రుచులు మనకు తెలియదు, అనుభవిస్తేనే తప్ప. బెల్లాన్ని కొరికి తింటే దాంట్లో ఎంత మాధుర్యం ఉంటుంది, ఎంత తీపి ఉంటుందో తెలుస్తుంది. తేనెను నోటిలో ఒక చుక్క వేసుకొని చప్పరిస్తే ఆహాహాహా ఎంత బాగుంటుంది, తీపిగా ఉంటుంది. ప్రతి ఒక్కటి అంతే. దూరం నుంచి చూసి నీళ్లు నమిలేయటం, కళ్ళప్పగించి చూడటం, లొట్టలేసుకోవటం, చొంగగార్చటం కాదు. అనుభవించాలి దగ్గరికి వెళ్ళి. ఏదైనా సరే ఒక ఆనందాన్ని అనుభవించాలన్నా, అందాన్ని అనుభవించాలన్నా, ఆస్వాదించాలన్నా స్వయంగా అనుభవిస్తేనే కానీ జీవితంలో తెలియదు ఆనందం, ఒక తృప్తి.
అట్లాంటిది ఆధ్యాత్మిక చింతన కూడా అంతే. దూరం నుంచి ఎవరో భజన చేస్తుంటే మనం దండం పెట్టుకుంటే కాదు, మనం దండం పెట్టుకుంటూ నామం చేసుకుంటూ మనసంతా కూడా ఇంటి మీద, మనసంతా సంపాదన మీద, అప్పుల మీద, లేకపోతే ఇంకేదైనా మీద ఉంటే ఏముంటుందండి? టైం చూసుకుంటూ ఉంటాం, ఎంతసేపు నామం చేయాలి, ఎంతసేపు బయటికి వెళ్ళాలి, బయట పనులు ఉన్నాయి, ఇవన్నీ పెట్టుకుంటే అవుతాయా? అబ్బో. ఆ టైం కేటాయించిన టైంలో కాన్సన్ట్రేషన్ ఉండాలి. దైవనామం, దైవం వేరు కాదు, రెండు కూడా స్మరించగానే మన దగ్గరకు వచ్చేస్తాడు ఆ దేవుడు. ఇది అనుభవైక వేద్యం. కొంతమంది పడుకోగానే నిద్ర పట్టేస్తుంది, వాళ్ళని చూసి ఆహా ఎంత అదృష్టవంతులు అనుకుంటాం. కొంతమంది పక్క మీద అటు ఇటు 2-3 గంటలైనా నిద్ర రాదు, చికాకేస్తూ ఉంటారు. ఎందుకంటారు? వాళ్ళల్లో ఆలోచనల చక్రం తిరుగుతూ ఉంటుంది, పరిధి. వీడి ఆలోచనలు ఉండవు, హాయిగా ఆనందంగా తిన్న తర్వాత ఏ ఆలోచన లేకుండా చక్కగా పడుకోవాలనే ఆలోచన, శరీరానికి చక్కగా విశ్రాంతి ఇవ్వాలనే ఆలోచన, మనసుకు విశ్రాంతి ఇవ్వాలనే ఆలోచనతో నిద్రపడుతుంది. అది అదృష్టం. అలాగే మనం మెడిటేషన్, డెడికేషన్, లేకపోతే ఒక ఏదైనా సరే ధ్యానం కూర్చోగానే వెళ్ళిపోవాలి ధ్యానంలోకి. చాలామంది చాలా రకాలుగా చూస్తూ ఉంటాం మనం. రమణాశ్రమంలో, అరుణాచలం వెళ్తే రమణాశ్రమంలో ఎంతో తాదాప్యత చూస్తూ ఉంటాం. కొంతమంది కళ్ళముడే నీళ్ళు వస్తూ ఉంటాయి, ఆనందం అనుభవిస్తూ ఆనంద బాష్పాలు రాలుస్తుంటారు. కొంతమందికి పక్కన చిన్న అలికిడైనా సరే డిస్టర్బెన్స్ అవుతుంది. పిన్ డ్రాప్ సైలెన్స్, పిన్నీసు పడినా సరే శబ్దం వినిపిస్తుంది. అలాంటి అనుభవంలో ఉండేవి ఇదివరకు. ఇప్పుడు రమణాశ్రమాల్లో కూడా మొన్న చూశా, పక్కన కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఎవరయ్యా అంటే మన తెలుగు వాళ్ళే. వదిన అమెరికన్స్ ఎట్లా ఉంటున్నారు చూడు, ఎంత అందంగా ఉంది, ఎంత దెబ్బ పండులాగా ఉందంటే, అవును ఎంత పొడుగు ఉంది, ఎంత అందంగా ఉంది అని కామెంట్ చేస్తుంటే ఆశ్చర్యం వేసింది. ఎవరు అంటే మన తెలుగు వాళ్ళే. మన తెలుగు వాళ్ళు ఇద్దరు కలిస్తే ఈ ఆధ్యాత్మికత కూడా డిస్టర్బెన్స్ కలిగిస్తూ ఉంటాం మనం. రమణాశ్రమంలో మొన్నే నేను వెళ్ళినప్పుడు వెంటనే అక్కడ ఆర్గనైజర్స్ వచ్చి బయటికి లాగేసుకెళ్ళిపోయారు వాళ్ళని. అట్లా ఉండాలి స్ట్రిక్ట్గా. ధ్యానం అన్న తాదాప్యం అన్న కాన్సన్ట్రేషన్తో ఉండాలి. అలాగే నామం చెబుతాం, శబ్దం వినిపిస్తుంది, మన రూపంలాగా రూపం కనిపించదు కదా. ఎంతకాలం నిరీక్షించాలి, ఎప్పుడు భగవంతుడు కనిపిస్తాడని సందేహం. అందుకనే మనం కళ్ళు మూసుకోగానే వెంటనే దేవుడు వచ్చేటి మనసులోకి. కళ్ళు మూసుకోగానే పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటుంది మనసు. హార్స్ రేస్లో గుర్రం పరిగెత్తినట్టు పరిగెడుతుంది కోరికల మీద. అలా అవన్నీ మెల్లిగా కంట్రోల్ చేసుకుంటూ మనసుని, ధ్యానాన్ని, ప్రశాంతతని మనం భూకృతి దగ్గరికి, మన నొసటి దగ్గరికి, నుదుటి దగ్గరికి తెప్పించుకునే టైం పడుతుంది తప్పనిసరిగా. అప్పుడు ఆనందం ఎంత ఉంటుందో తెలియదు. నిజంగా మెడిటేషన్ చేసేవాళ్ళు, ధ్యానంలో ఉండేవాళ్ళు, తపస్సులో ఉండేవాళ్ళు, వాళ్ళ బ్రహ్మవర్చస్సు, బ్రహ్మ తేజస్సు చూడొచ్చు మనం. పూర్వకాలంలో యుగాలు తపస్సు చేసిన మహర్షులు ఉన్నారు, కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిన మహర్షులు ఉన్నారు. ఒంటి మీద ఏం పాకుతున్నాయి, జర్లు పాకుతున్నాయా, అలాగే పుట్టలు వచ్చాయా, ఏం పట్టించుకోకుండా ఉంటారు. ఎందుకంటే సాధన అది. మరి అక్కడే మనం నిలబడాలి. దైవం ఒక అనుభవం. ఇనుప ముక్కను బాగా కాలిస్తే అందులోకి ఉష్ణం వ్యాపిస్తుంది. ఆ ఉష్ణం ఇనుప ముక్క ఎంతవరకు విస్తరించి ఉందో అంతవరకు వ్యాపిస్తుంది. అలాగే అందులో వేడి కనిపించకపోవచ్చు, కానీ ముట్టుకుంటే చుర్రుమని చేయగాలిపోతుంది కదా. ఏదైనా అంతే. విషం చేదు అని చెప్తారు. విషం చేదా కాదో చూద్దాం అనుకుంటే నువ్వు వెళ్ళిపోతావు. నామస్మరణ చేయగా చేయగా వెదురు ముక్క లాంటి శరీరం వేణువు అవుతుంది. బృందావనంలో శ్రీకృష్ణుడు ఆలపించిన నాదం అవుతుంది. ముల్లోకాలు తిరిగి నారాయణ నారాయణ అని స్మరించే నారదుడి చేతిలో తంబురా అవుతుంది. భక్తి ప్రేమలను నింపి చేసే నామస్మరణకు మించిన యోగం లేదండి. పూర్వజన్మ పుణ్యఫలం ఉంటేనే ఆ భాగ్యం కలుగుతుంది. పూర్వజన్మలో మన అకృత్యాలు, లేకపోతే పూర్వజన్మలో ఒకళ్ళని మోసం చేయటాలు ఇలాంటివి జరిగితే ఈ జన్మలో అలాంటి ఆలోచనలు రావు, అలాంటి తలపులు రావు. ఒక రమణ మహర్షి, లేకపోతే ఒక వివేకానంద, ఒక రామకృష్ణ పరమహంస, ఒక కంచి పరమాచార్య చంద్రశేఖర సరస్వతి స్వామి, ఒక చందోలి శాస్త్రి గారు, ఇట్లా ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావుల్ని మనం కళ్ళ ముందు చూస్తున్నాం. వాళ్ళు ఎంత జ్ఞానవంతులు, ఎన్ని చదువుకున్నారు చిన్న వయసులో. వాళ్ళకి కష్టాలు ఉన్నాయి. చెట్టంత కొడుకులు పోయారు, భార్యలు పోయారు, రాని జబ్బులు వచ్చాయి. అయినా అన్ని తట్టుకొని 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 ధ్యానం, నామం, భగవన్నామం, భగవత్ స్మరణ దాన్ని దక్కించున్న వారు ఒక తుకారం కానీ, ఒక త్యాగయ్య కానీ, ఒక అన్నమయ్య కానీ, రామదాసు కానీ, ప్రహ్లాదుడు లాంటి భక్తులు ఉన్నారు. వారే సజీవ సాక్ష్యంగా కాలంలో నిలిచి నామ మహత్యానికి విశ్వాసాన్ని చాటారు. ఈ విశ్వానికి కూడా వాళ్ళే చాటారు. ఎవరి కథ తీసుకున్నా అంతే. పురాణాల్లో, శాస్త్రాల్లో మనం చదివాం ఆ మహానుభావుల గురించి, సినిమాల రూపంగా కూడా మనం చూసాం. మనం కూడా అనుభవంలోకి తెచ్చుకోవచ్చు. కానీ అబ్బే ఆలోచనలు రావుగా.
సినిమా చూసే భక్త త్యాగయ్య, భక్త రామదాసు, యోగి వేమన ఇలాంటి సినిమాలు చూసి నాగయ్య గారి అద్భుత నటనకు నీరాజనాలు పట్టాం. ముమ్మిడివరం బాలయోగి యోగి వేమన సినిమా చూసి బాలయోగి తయారయ్యాడు. అలాగే పూజ కోసం సామాగ్రి కొనాలి, ఎన్నో కొన్ని నియమాలు పాటించాలి. వ్రతాలకు నోములకు అయితే కఠోర నియమాలు ఉంటాయి. యజ్ఞాలకు క్రతువులకు శక్తియుక్తులు ఉండాలి, శాస్త్రం తెలిసి ఉండాలి, దోషరహితంగా చేయాలండి. అందుకే కలియుగంలో మనం ఇవన్నీ సమకూర్చుకోలేం కాబట్టి నామస్మరణ ఉచితంగా, ఫ్రీ ఆఫ్ కాస్ట్, దీనికి డబ్బులు కట్టక్కర్లేదు, ఏం అక్కర్లేదు. భగవన్ నామస్మరణ ట్యాక్సీ కూడా ఉండదు, లేకపోతే నిషిద్ధ ప్రాంతం అని కానీ ఏదైనా ఉండదు. ఏ ప్రాంతంలో ఎక్కడైనా సరే చేసుకోవచ్చు. ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా సరే మనసును లగ్నం చేసి నామం స్మరించుకోవచ్చు కదా. మరి నిజంగా నిరంతరం భగవన్నామస్మరణే ఆధ్యాత్మిక జీవితానికి బంగారు బాట అవుతుంది. భగవద్గీత చెప్పినా, ఒక ఖురాన్ చెప్పినా, ఒక బైబిల్ చెప్పినా ఇవే చెప్తాయి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.